ఆడుదాం ఆంధ్ర క్రికెట్ టోర్నమెంట్ లో భాగంగా క్వారీ ప్రాంతంలోని సింహాచలనగర్ క్రికెట్ టీం విజేతగా నిలిచింది. శుక్రవారం మున్సిపల్ స్టేడియంలో ఉత్కంఠ భరితంగా జరిగిన ఫైనల్లో సిద్ధార్థనగర్ క్రికెట్ టీం మీద సింహాచలనగర్ క్రికెట్ టీం ఘన విజయం సాధించింది. ఫైనల్స్ కావడంతో శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ బర్రె కొండబాబు తదితరులు, పలువురు ప్రముఖులు, క్రికెట్ అభిమానులు మ్యాచ్ చూసేందుకు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఈ విజయంతో సింహాచలనగర్ క్రికెట్ టీం జిల్లా స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రికెట్ టోర్నమెంట్ కు అర్హత పొందింది. ఇక విజయం సాధించిన అనంతరం సింహాచలనగర్ టీం కెప్టెన్ డేగల వీరతేజ మాట్లాడుతూ తమ టీంను గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ బర్రె కొండబాబు మొదటి నుంచి ఎంతగానో ప్రోత్సహించారని, తమకు అవసరమైన జెర్సీలు కూడా అందజేశారని సంతోషంగా చెప్పారు. టోర్నమెంట్లో ఏదైనా సమస్య వచ్చినా ఆయన వచ్చి అధికారులతో మాట్లాడి పరిష్కరించేవారని తెలిపారు. రిపబ్లిక్ డే సందర్భంగా ఎన్ని పనులు ఉన్నా కొండబాబు ఫైనల్స్ చూసేందుకు వచ్చి తమ టీంను ఉత్సాహపరచారని, తమ విజయం వెనుక ఆయన సహకారం, ప్రోత్సాహం ఎంతో ఉన్నాయని వీరతేజ చెప్పారు. బర్రె కొండబాబు మాట్లాడుతూ యువత క్రీడల్లో పాల్గొనడం వల్ల చెడు వ్యసనాలకు దూరంగా ఉంటారన్నారు.
పక్కుండా బాగున్నా అని ఒకసారి పక్కన.
49వ వార్డు సింహాచల నగరం, సింహాచల నగరం 49వ వార్డు టీము విజేతగా నిలిచింది. ఈ రోజున అందరూ కూడా చాలా బాగా ఆడారు. పిల్లలందరూ రాజమండ్రి టీం మీద నెగ్గారు. ఇప్పుడు డిస్ట్రిక్ట్కి వెళ్తున్నారు, జిల్లా టీం మీదకి వెళ్తున్నారు. ఖచ్చితంగా విన్ అవుతారనేది నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి సుబ్బారావు నగరం ముందు అక్కడ నెగ్గారు. అలాగే సింహాచల నగరం ఈ జిల్లా స్థాయికి వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో నెగ్గుతారని, మంచి ప్లేయర్స్గా పనిచేస్తున్నారు కాబట్టి నెగ్గాలని కోరుకుంటున్నా. వీళ్ళు మాత్రం ఒకటి చెప్తున్నా, నేను మొదటి నుంచి చెప్తున్నా, గ్యాదరింగ్ టీం మాత్రం కాదు, కేవలం సింహాచల నగరం టీం మాత్రమే. చూసే వాళ్ళకి సన్నంగా వైర్లాగా ఉంటారు కానీ కరెంట్ వైర్ని ముట్టుకునే వరకు తెలదు, ముట్టుకున్న తర్వాత దాని ప్రమాణం. మా వార్డులో విజేతగా నిలిచిన పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు ఉంటాయి. ఈవేళ వీళ్ళందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి మా వార్డు నుంచి, మా సచివాలయం నుంచి వచ్చినటువంటి మా సెక్రటరీలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే నిన్న జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే గ్యాదరింగ్ బ్యాచ్ ఉందో వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడో గ్యాదరింగ్ బ్యాచ్ తెచ్చి పిల్లల మీద ఆడిందామని చెప్పేసి అనుకున్నారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర దెబ్బలాడి మా సచివాలయం సెక్రటరీలు మరి దెబ్బలాడి మా వాళ్ళని విజేతగా నిన్న నిలిపారు. ఈరోజు జిల్లా కమిటీకి పంపిస్తున్నారు. దగ్గరుండి చక్కగా ఆడించి బాలు ఒక నిమిషం ఉండండి.
కెప్టెన్
బాలు పట్టుకోవడం.
కెప్టెన్.
పడిపోయారు.